హాయ్ అండి. ఎంత జారిపోయిన క్లాత్ అయినా సరే విసుగు రాకుండా బ్లౌజ్ని రెడీ చేసుకోవాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి నాకు లైనింగ్ క్లాత్కి అతుకులు పడతాయి సైడ్కి, ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిది ఇంచులు ఉందంటే ఖచ్చితంగా సైడ్కి అతుకులు పడతాయి. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, రెండో సైడ్ కూడా ఇలాగే జాయింట్ వేసుకోండి. రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా సేమ్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కొంచెం ఉంది కదా క్లాత్, ఇది కట్ చేసుకోండి. బాగా జారిపోయే క్లాత్ అండి, అయినా సరే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి చూసారు కదా, ఈ బ్లౌజ్ అనేది జారిపోతుంది అనమాట. అయితే మనకి కింద ఆల్రెడీ బార్డర్తోనే వచ్చింది కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు రెండు పీసెస్ కింద సపరేట్ చేసేస్తున్నాను. ఇలా వచ్చింది కదా, ఇక్కడ ఎడ్జెస్ దగ్గర ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో నేను ఖర్చు కోసం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి అప్పుడే కటింగ్లోనే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ వేసేసేయండి. దీని మీద పెట్టేసుకుని ఇలాగా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలాగ స్ట్రేట్గా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా అద్దుకుంటూ ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుని సైడ్కి ఏమన్నా అతుకులు పడితే చూడండి, అతుకులు ఏమన్నా పడలేదు నాకు, సో కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా దీని మీద పెట్టేసుకుని ఇలా నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఇటువైపు పెట్టేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకొని ఇక్కడ కార్నర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసుకొని ఇప్పుడు నడుము లూజ్ దగ్గర ఇలా కరెక్ట్గా ఉంచుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేయాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. వేసేసిన తర్వాత ఇదిగోండి ఇలా పట్టేసుకుని కరెక్ట్గా చూసుకోండి. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ lining క్లాత్ కలవాలి కదా, ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఇదంతా కూడా గమ్ పెట్టి జాయిన్ చేశాను, బాగానే అతుక్కుంది. యాక్చువల్గా అయితే ఇంత జారిపోయే క్లాత్తో అతుక్కోదు, కానీ అతుక్కుంది. ఫ్రంట్ పార్ట్ షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇది కూడా అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక కుట్టు వేసేసుకుంటే మనకి రెండు కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకు నేను కుట్టు వేసేసుకున్నాను. అంటే ఒరిజినల్ క్లాత్ lining క్లాత్ కరెక్ట్గా ఇలాగ అతుక్కుని కూర్చుంటాయి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్. ఒక స్టిచ్ వేసుకుని డాట్లు వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలాగ నార్మల్గా వేసుకున్నా పర్లేదు అనమాట. మీకు ఇబ్బందిగా ఉంటే అలా వేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా? ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి ఇలాగా. ఓకేనా? రెండు లేయర్స్ రెండు లేయర్స్ కూడా అలాగే పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన lining క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని మళ్ళీ కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా అంతే.
ఈ రెండు కూడా కరెక్ట్గా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కొద్దిగా అతుకు పడుతుంది, అతుకు కూడా వేసేసాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ ఎటు వస్తుందో చెక్ చేసుకోండి. ఓకేనా? ఏ షేప్ ఎటు వస్తుందో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, రెండో షేప్ బెల్ట్ కూడా అంతే సేమ్. ఈసారి అడుగు భాగంలో వచ్చిందండి. ఇలా ఓపెన్ చేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి, అంటే మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. ఇలాగా మళ్ళీ మన వైపు కూడా ఇంకో స్టిచ్ అయితే వేసేసానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఒక దాని మీద ఒకటి పెట్టి ఉక్సు పట్టి పైన కాజా పట్టి పెట్టేసుకోండి. అది కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టేసుకుని, నాకు కొంచెం ఎక్కువ వచ్చింది అందుకని మొత్తం కూడా ఇలా చేంజ్ చేస్తాను. దీనిపైన ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇదంతా లోపలికి క్లోజ్ చేసేయండి. ఈ ఒకటిన్నర ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఇది ఉక్సు పట్టి కదా, బయట ఏమి ఉండకూడదు అనమాట. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడాని. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఫ్రంట్ వచ్చేసి స్టార్ షేప్ వచ్చింది. ఇక్కడ నేను ఒక టాప్ స్టిచ్ వేయటం మర్చిపోయాను, వేయాలి, లేదంటే పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. లేదంటే ఇన్విజిబుల్ అయినా వేసుకోండి, ఏదైనా పర్లేదు.
నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుని నడుము దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేద్దాము. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మొత్తం కూడా అంతే. ఇది ఒక దాని మీద ఒకటి పెట్టేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. దీనిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి మనం. తీసుకుని నాకు పొడుగు తక్కువైంది, అందుకు కొంచెం జాయింట్ వేసుకుంటున్నాను. ఈ కూర ఉన్న క్లాత్ని తీసుకుంటాం వల్ల ఏంటంటే లాభం, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇలాగ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు చోట్ల జాయింట్ వేసుకొని, నాకు కొంచెం పొడుగు తక్కువైంది, ఇంకో కొంచెం జాయింట్ వేసుకుని నేనైతే కవర్ చేస్తాను. ఇలాగ నా దగ్గర కూర ఉన్న క్లాత్ లేదు, అందుకని మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత నడుం లూజు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రెండు కూడా కరెక్ట్గా చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఈ రెండు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఒక స్టిచ్ వేయండి. రెండో స్టిచ్ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇది కూడా అంతేనండి, సేమ్. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి.
ఇప్పుడు ఏం చేయాలంటే క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోండి. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని అంతా కూడా జాయింట్లు ఏమైనా పడితే జాయింట్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని నేను చూపించినట్టు మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఉన్నది స్టార్ నెక్ కదా, ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయద్దు. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ చూసారు, ఈ కార్నర్కి ఒక గీత అంటే గీత లైన్ వేసుకుని ఇలా కొంచెం తిప్పుకోవాలన్నమాట, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, ఇంకెక్కడ పడినా కూడా మనకి కరెక్ట్గా రాదనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. ఇంకే నెంబర్ థ్రెడ్ తీసుకున్నా కూడా మీకు రాదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి. చక్కగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయిందండి. థ్రెడ్ పక్కనే స్టిచ్ పడాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. క్లాత్ని థ్రెడ్ని రెండింటిని కట్ చేసుకుని ఎడ్జెస్ ఫోల్డ్ చేసేసుకోండి, సరిపోతుంది. రెండో సైడు మీరు హెమ్మింగ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలా నేను చూపించినట్టు కుట్టు వేసుకున్నా పర్లేదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఏమైనా క్లాత్ ఎక్కువ ఉంటే ఫోల్డ్ చేసేసుకోవచ్చు అక్కడే, ప్రాబ్లం ఏం లేదు. అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలండి, బ్యాక్కి బ్యాక్ రావాలి. సో మనం ఏం చేయాలంటే ఇక్కడ మిడిల్లో చిన్న కుట్టు ఉంది కదా, మిడిల్లో ఒక స్టిచ్చు షోల్డర్ దగ్గర, ఆ కుట్టు దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. మన హ్యాండ్ మిడిల్ టక్ ఉంటుంది కదా, అది అది వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఆల్రెడీ మనం ముందే మార్కింగ్ వేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మన బ్లౌజ్ నుంచి తీసేసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్మ్ లూజు. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రైట్గా. కరెక్ట్గా రావాలండి. ఇది కూడా అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. అలా కుట్టేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే మీరు ఇలా గమ్ పెట్టేసి నేను చెప్పిన టిప్స్తో కనుక ఫాలో అయ్యారంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.